ఓం నమః శివాయ నమం నమః సమ్మక్కాయ నమ సారలమ్మాయ నమ వనదుర్గాయ నమ ఓం నమ శివాయ ప్రజలందరికీ నమస్కారము అక్టోబర్ మాసం అక్టోబర్ మాసం రుచిక రాశి ఫలితాలు ఈ రుచిక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము జీవితము లలాటకము యోగము స్నానము పూజ వీళ్ళు ఎక్కువగా భగవంతుడి మీద పూజా బలం అనేది ఎక్కువగా ఆలోచన చేయరు కానీ వీళ్ళు ఏ పూజ చేయకపోయినా ఏ పార్థన చేయకపోయినా వీళ్ళకి లక్ష్మీదేవత అనేది కట్టలు కట్ల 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 వస్తూనే ఉంటుంది మరి చాలా మంది చాలా విధానాలుగా అనుకుంటుంటారు స్వామి మేము పొద్దు నుంచి సాయంత్రం వరకు రెండు గుళ్ళు మూడు గుళ్ళు తిరిగి వస్తాం పూజ బలాలు చేస్తాం శనివారం వెంకన్న శుక్రవారం లక్ష్మి మంగళవారం ఎల్లమ్మ గురువారం సాయిబాబా ఇలాగ మేము పూజలన్నీ దేవుడి దర్శన గుళ్ళన్నీ వెళ్తున్నాం మేము ఏ గుడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు అనుగ్రహం లేకపోకుండా అయిపోతుంది ఏమిటా అని చాలామందికి చాలా సందేహాలు ఉన్నాయి మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే వీళ్ళకి గురుదశ చాలా బాగుంది గురు దశ వల్ల వీళ్ళకి రావు కేతువులు చాలా బాగున్నాయి రావు కేతువుల వల్ల వీళ్ళు పట్టిందల్లా బంగారం చేయాల్సిన పనులు చేసే పనులు ఎక్కడికి పోయినా కూడా ఆటోమేటిక్గా వాళ్ళు ఉండగాడికి వచ్చేస్తుంటాయి అదే వీళ్ళకు ఉండాల్సిన అదృష్ట యోగ గణితం మరి వీళ్ళ జాతక యోగ గణితంలో చూసుకుంటే వీళ్ళ మీద నరఘోష నరదిష్టి చెడు కన్ను చెడు దోషం ఇవి ఎక్కువగా ఉన్నాయి మరి ఇలా జాతక యోగంలో చూస్తే విద్యారంగంలో మంచి విద్య పెద్ద పెద్ద విదేశాల ప్రయాణాలు అభివృద్ధిగా రావాల్సినవి కూడా చాలా వరకు కనబడుతున్నాయి మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి మంచి తెలివితేటలు ఆలోచనలు చాలా బాగుండాయి మరి కొత్త కొత్త అవకాశాలు కొన్ని రాబోతున్నాయి ఇలా జీవితంలో కొన్ని కీలక ప్రయాణాలు కొన్ని మార్పులు జరుగుతాయి ఉద్యోగంలో అభివృద్ధి మానసికమైన ప్రశాంతత రాబోతుంది మరి నిరుద్యోగులకి మంచి శుభవార్త వినే మార్గాలు కూడా కనబడుతున్నాయి స్త్రీల నుంచి పురుషులకి పురుషుల నుంచి స్త్రీలకి మంచి అదృష్ట యోగం అనేది రాబోతుంది మరి ఆస్తులు కొన్ని మార్పులు కొన్ని చేయాల్సి వస్తుంది కొన్ని కొనాల్సి వస్తుంది మరి భార్యాభర్తల మధ్యలో వైవాహిక జీవితంలో అనేది వీళ్ళకి అనుకూలంగా లేదు అనుకూలంగా లేని దానివల్ల భార్య ఒక మాట చెబితే భర్త ఇంకో మాట చెప్పటం మరి భార్య రూటు బా భార్య రూటు పెళ్ళం రాకోకుండా పెళ్ళం రూటు భార్య రాకోకుండా భర్త రాకోకుండా వీళ్ళిద్దరికీ రకరకాలుగా ఒక కాబోతే ఒకరికి భార్యాభర్తల మధ్యలో కొన్ని అవకతవకలు కొన్ని కనబడుతున్నాయి ఈ అవకతవకలు ఏంటంటే నా మాటే గెలవాలి నేనే చదివాను నేనే ఉద్యోగం చేస్తున్నాను నేనే సంపాదిస్తున్నాను ఈ కుటుంబాన్ని నేనే సాత్తున్నాను ఈ కుటుంబానికి నీ నాతోనే బతుకుతున్నారు అన్నట్టుగా కొంతమందికి కొన్ని యుగోలు ఉంటాయి కాబట్టి అలాంటి యుగో పోయినప్పుడే ఆ కుటుంబానికి చిచ్చు తగులుతుంది అంటే సమస్య వచ్చేస్తుందిగా సమస్య వచ్చి నేనే గొప్ప అని భార్య నేనే గొప్ప అని భర్త నేను కారు కొనాలని ఒక ఆయన ఇల్లు కొనాలని ఒక ఆయన అలాగా ఒకరు కాబట్టి ఒకరు వాళ్ళ నిర్ణయాలను బట్టి వాళ్ళు అనుకోకుండా తీసేసుకుంటారు ఒకరు తెలుసో తెలియగో తీసేసుకున్నారులే మనం దీన్ని కొంచెం ఆలోచిస్తాము ఆలోచన చేయరు ఆలోచన చేయకోకుండా నువ్వు కొన్నావు కదా మరి నేను కూడా ఒకటి కొంత అని వాడొకడు కొన ఈడొకడు కొన ఇల్లు సంసారం పటాపంచలే ఒకళ్ళొకలికి శుతి ఉండదు మనశ్శాంతి ఉండదు ఆందోళన ఎక్కువగా ఉంటాయి మరి ఎన్ని జరుగుతున్నాయి కాబట్టి మరి ఎందువల్ల జరుగుతాయి ఏమిటాయంటే వీళ్ళ మీద కొంచెం కర్మ ఫలాలు కొన్ని ఉంటాయి కర్మ ఫలాలని వీళ్ళు కొన్ని జాగ్రత్త చేసుకొని శాంతం చేసుకునేటికైతే వీళ్ళ జీవితంలో ఎక్కడికి పోయినా కూడా తిరిగి అనేది ఉండదు మరి ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళందరికీ పెద్ద పెద్ద స్థాయికి ఎదగాల్సిన యోగాలు ఉంటాయి కొడితే కుంభస్థానమే కొడతారు చిన్న చిన్న విధానం ఉండదు పెద్ద పెద్ద స్థానమే పూర్తి చేస్తారు కాబట్టి ఎక్కువగా రెడ్ కలర్ కానీ బ్లాక్ కానీ ఎక్కువగా వాడకూడదు ఆ బ్లాక్ వాడిన దానివల్ల సమస్యలు కొన్ని ఎదురవుతాయి లేనిపోయిన విధానాలు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి కాబట్టి శివుడాజ్ఞ లేని సేమైనా కొట్టదంటారు మీరు చేయాల్సిన పూజా బలం ఆ శివయ్యని మీరు పూజా బలం చేయాలి ఆ శివయ్య పంచాక్షరి మంత్రాన్ని మీరు చదవాలి నూట ఎనిమిది సార్లు చదవాలి ఇంట్లో కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మీరు చదివినట్టుకైతే మీ మీద ఉండాల్సిన మనశ్శాంతి ఆరోగ్య శాంతి మీకు ఉంటుంది కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యాలు చెప్పించుకొని పూజలు చేసుకొని నిరాశ చెంది బాధపడుతూ ఉన్నారా మరి మీ ఇంట్లో ఏముంది మీ ఒంట్లో ఏముంది మీరు చేసే ఆఫీసులో ఏముంది మీరు చేసే పనులు ఎలా ఉన్నాయి మీ పిల్లల భవిష్యత్తు ఏమిటి వాళ్ళ ఉద్యోగాలు ఏమిటి వాళ్ళ చదువులు ఏమిటి వాళ్ళకి కళ్యాణ యోగం ఏమిటి మరి ఇది ఎందుకు కావటం లేదు చేతిగాడుకు వచ్చింది మనకి ఎందుకు చేతి జారిపోతుంది అని మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించండి అయితే మీ పేరుని బట్టి సమయాన్ని బట్టి జాతకాన్ని బట్టి చూసి చెప్పగలుగుతాం ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి సర్వో జనా సుఖినో భవంతు ఓం నమ శివాయ శివాయ దుర్గాదేవాయ నమ శ్రీమాత్రే నమ ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల మిథున రాశి ఫలితాలు ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి వాళ్ళ యోగ నక్షత్రం ఎంతవరకు వచ్చింది వాళ్ళు ఏ పూజ చేసినా ఫలించుకోకోకుండా ఏ ఉద్యోగం చేసినా వాళ్ళకి విజయం కాకోకుండా ఏ రైతు విషయాల్లో కూడా వాళ్ళు ఏ భూమి విషయాల్లో కూడా వాళ్ళకి ఏది చేసినా వాళ్ళకి విజయవంతం కాకోకుండా స్నేహధర్మంలో కొన్ని బంధు మిత్రులతో కొన్ని కలహాలు నమ్మిన వాళ్ళ నుంచి మోసాలు ఇలాగ కొన్ని విషయాలు ఇలా జాతక యోగంలో ఈ మిథున రాశి వాళ్ళకి జరుగుతుంటాయి మరి ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము జీవితము లలాటకము యోగము నక్షత్రము స్థాన బలము పూజ బలం మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే స్థాన చలనం అనేది ఉంది స్థాన చలనం అనగా ఇల్లు కట్టుకోవాలి వీళ్ళు మనసులో అనుకున్న కోరికలు ఎన్నో రోజుల నుంచి వీళ్ళు బాడిగింట్లో ఉంటూ ఎన్నో బాధలు పడుకుంటూ తింటూ తినగా ఆ ఇంటికి బాడిగా కట్టుకుంటూ బాధపడుతూ ఎన్నో రోజుల నుంచి బాధపడే వాళ్ళకి ఒక మంచి శుభవార్త ఇప్పుడు వీళ్ళకి కుటుంబంలో ఎవరి నుంచి కానీ ఒక అదృష్ట యోగం రాబోతుంది దాని నుంచి వీళ్ళ జాతక యోగంలో చూసుకుంటే ఒక స్థానం అనేది సొంత ఇల్లు కట్టుకోవాల్సిన యోగ ప్రాప్తి అనేది కలుగుతుంది మరి వీళ్ళు ఊహించని అదృష్టము ఊహించని జాతకము ఊహించని చక్రము వీళ్ళ జాతక యోగంలో కొన్ని రాబోతుంది మరి మానసికమైన కొంత ఇబ్బందులు ఒత్తిళ్ళు కొన్ని ఎక్కువగా ఉన్నాయి కాబట్టి డబ్బు విషయాలలో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి డబ్బుని జల్తా పెట్టద్దు డబ్బుని రూపాయి రూపాయి వీళ్ళు ముడేసుకొని ఈ వంద రూపాయలు ఉన్నాయి ఈ వంద రూపాయలు ఉన్నాయి దేని పని చేస్తాయి వంద రూపాయలు అనుకుంటే కాదు ఆ వంద రూపాయలు వంద రూపాయలు వేసుకుంటేనే వేలు అవుతాయి ఆ వేలు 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 లక్షలు అవుతాయి ఆ విధంగా భగవంతుడు అనుగ్రహంతో మనం పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ దైవ అనుగ్రహాన్ని మనం ఎక్కువగా పొందాలి మరి డబ్బు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి మరి మీకు కొన్ని కొన్ని కార్యక్రమాలలో కొన్ని దగ్గరకు వచ్చి దూరం అయిపోతుంటాయి మరి ఈ మధ్యలో చేయాల్సిన ఉద్యోగ విశేషాల్లో మీకు డెవలప్మెంట్ లేకోకుండా రావాల్సిన ప్రమోషన్ విషయాల్లో కూడా దగ్గరకు వచ్చి దూరం కావటం మనశ్శాంతి లేకోకుండా ఉండటం మరి నమ్మిన వాళ్ళు మోసం చేయటం బంధువు మిత్రులతో విరోధాలు సికాకులు ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే విద్యారంగంలో చాలా బాగుంది చదువుపరంగా ఏరే వాళ్ళకి చెప్పటం కానీ వీళ్ళు వీళ్ళు చేయటం కానీ రంగంలో చాలా చాలా వరకు చాలా వరకు బాగుంది కొత్త కొత్త పనులు కొత్త కొత్త కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా రావాల్సిన కొన్ని ఉంటాయి మరి కుటుంబంలో మనశ్శాంతి రాబోతుంది చేయాల్సిన కార్యక్రమాలు దగ్గరకు వస్తున్నాయి దూరం అయిపోతున్నాయి మనసు నిలకటగా ఉండకోకుండా అయిపోతుంది ఏదో సమస్య శుభ కార్యక్రమాలు కానీ కుటుంబంలో మనశ్శాంతి లేకోకుండా ఆందోళనలు మరి మీ ఇంటి మీద మీ మీద నరఘోష కొత్త కొత్త కార్యక్రమాలు దగ్గరకు వచ్చి బ్రేక్ కావటం మరి చేసే పనులు అభివృద్ధిగా రాబోకుండా ఉండటం మీకు స్త్రీ నుంచి పురుషుడికి పురుషుడి నుంచి స్త్రీకి లేనిపోయిన సమస్యలు లేనిపోయిన ఇబ్బందులు లేనిపోయిన ఆలోచనలు కొని వచ్చి ఒకల మాట ఒకరికి అనుకూలం లేకోకుండా వీళ్ళు వీళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే వెనక నుంచి ఏది పోయినా ఏం కాదు ముందు నుంచి వరకు ఒక కర్ర కూడా పోగొడు వెనక నుంచి ఎనిగిలిపోయినా బాధలేదు ముందు నుంచి వరకు ఒక కర్ర కూడా పోగూడు అలాంటి మనస్తత్వం ఏదైనా సరే వీళ్ళకి మనసుకు నచ్చితేనే చేస్తారు మనసుకు నచ్చంది వంద మంది చెప్పినా కూడా ఇనే రకం కాదు కాబట్టి వీళ్ళ జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే గురుడు కొంచెం తగ్గాడు కాబట్టి కేతువు దశ వీళ్ళకి కొంచెం రాబోతుంది ఆ కేతు దశ ఈ నెల అక్టోబరు పదకొండవ తారీఖు నుంచి కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి పదకొండో తారీఖు నుంచి గురుదశ నుంచి వీళ్ళకి రావు దశ రాబోతుంది కాబట్టి మరి వీళ్ళు చేయాల్సిన పనులు చేసే కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కొన్ని దగ్గరకు వస్తున్నాయి కాబట్టి వీళ్ళు ఎక్కువగా స్నేహాలు ఎక్కువ చేయకూడదు చేసే పనులు అభివృద్ధిగా లేకోకుండా అయిపోతున్నాయి మనశ్శాంతి వాళ్ళకి లేకోకుండా అయిపోయింది ఎంత తిన్నా ఇంటి ఇంట్లో మనశ్శాంతి లేకుండా అయిపోతుంది అన్నదమ్ముల మధ్య అక్కజల్లెళ్ళ మధ్య కొడుకుల వల్ల బిడ్డల వల్ల కూతుర్ల వల్ల వీళ్ళకి లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురు రాబోతున్నాయి వీళ్ళు ఎక్కడో ఒక పెద్ద స్థాయిలో నిలవడేసిన వాళ్ళు కూడా ఇలా కోడళ్ళ గురించి కానీ కొడుకుల గురించి కానీ అన్నదమ్ముల గురించి కానీ వీళ్ళ జాతక యోగంలో వీళ్ళు రోడ్డు మీద తెచ్చే జాతకం కనబడుతుంది మరి ఇలాంటి జాతకం కనబడుతుంది కాబట్టి మీరు ముందు జాగ్రత్త పడాలి ఏ విషయమైనా కానీ ఏ కార్యక్రమం అయినా కానీ డబ్బులు కానీ మీరు ఒక వస్తువులు కొనటం కానీ ఏదైనా కానీ పబ్లిక్ షీటింగ్స్ చేయకోకుండా మీకు ఫాదుగాపుగా మీ పేరులో కొంత అమౌంట్ని కొంత బ్యాంకులో వేసుకొని పెట్టుకొని కొంత అమౌంట్ని మీరు మీ ఆరోగ్యపరంగా ఇప్పుడు ఆరోగ్యపరంగా ఒక రకంగా లేదు చడం చిత్తం చడం మాయం ఆ విధంగా ఉంది కాబట్టి మీరు ఆరోగ్య బీమా ఏదన్నా ఒక ఆరోగ్య బీమా తీసుకొని మీరు ఉన్నటికైతే మనకి టయానికి మన బంధువు మిత్రులు రారు మా దగ్గరికి మన దగ్గరికి వచ్చేది ఎవరు మనం చేసిన ఒక ఆరోగ్య బీమా ఆ డబ్బులే మనల్ని కాపాడుతాయి కాబట్టి అందరూ డబ్బులు ఉన్నంతవరకే అన్నదమ్ములు కానీ తమ్ముళ్ళు కానీ అక్క కానీ బిడ్డలు కానీ కొడుకులు కానీ డబ్బులు ఉన్నంతవరకే బెల్లం వరకే ఈగులు అవుతాయి తర్వాత ఆ బెల్లం అయిపోయిన తర్వాత ఒక వీక్ కూడా వాళ్ళదు అలాగా మన జాగ్రత్తలు మనం పెట్టుకోవాలి మీరు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకునేటికైతే మీ జీవితానికి మీరు చేసే పనులకి అభివృద్ధిగా పొందుతారు కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టు అయితే మీ పేరుని బట్టి మీ సమయాన్ని బట్టి మీ యోగాన్ని బట్టి మీ ఇంట్లో ఏముంది మీ ఒంట్లో ఏముంది మీరు చేసే ఆఫీసులో ఏముంది పిల్లల మీద ఏమేమి జరుగుతున్నాయి వాళ్ళ విద్యాపరంగా ఎలాగుంది మీరు చేసే పనులు ఎలాగుండాయి అనేది జాతక చక్ర గణితం వేసి మేమన్నీ చూసి పరిష్కరించి చూసి చెప్పగలుగుతాం ఏ సమస్యకైనా కూడా ఒక కారణం అనేది ఉంటుంది కాబట్టి మీకు ఉన్న సమస్యను బట్టి ఎలా ఉందా అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే మమ్మల్ని ఒకసారి సంప్రదించినట్టుగా అయితే మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఆ సమస్యకి ఒక మార్గం అనేది మేము చెప్పగలుగుతాం దానికి ఒక శాంతి చేయగలుగుతాం దానికి ఎలాంటి సమస్యను కూడా మేము తీసేయగలుగుతాం చేతబడి కానీ శల్లంగ కానీ బాలావతి కానీ షడు దిష్టి కానీ గృహ దోషం కానీ ఇలాంటి దోషాలని శాంతపరుస్తాం सर्वो जना सुखनो भवन्तु ओम नमः शिवाय